Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము న్యాయాధిపతులు 6వ అధ్యాయము 16వ వచనము. నేను నీకు తోడయ్యుందును గనుక ఒకే మనుష్యుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. మిద్యానీయుల దాడికి ఇశ్రాయేలీయులు మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు దేవుడు గిద్యోనును బలపరుస్తూ ఈ రీతిగా సెలవిచ్చాడు, నేను నీకు తోడయ్యుందును అని. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దూలగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైయున్నాడు అని అతనితో చెప్పినప్పుడు అతడు, నా ఏలినవాడా, యెహోవా మాకు తోడైయుండిన ఎడల ఇంత మాకేలా సంభవించెను? కొన్నిసార్లు మన జీవితంలో కూడా మనం చేసుకున్న దోషాలు, తప్పిదాలను బట్టి ఇశ్రాయేలీయులు నిందించినట్లుగా మనం కూడా దేవుణ్ణి నిందిస్తూ, దేవుణ్ణి ప్రశ్నిస్తూ, దేవుణ్ణి దుఃఖపెడుతూ వస్తున్నాము. యెహోవా ఐగుప్తుల నుండి మమ్మల్ని రప్పించెనని చెప్పుతూ మా పితరులు మాకు వివరించిన ఆ అద్భుత కార్యములన్నీ ఏమాయెను అని ప్రశ్నిస్తూ వస్తున్నాడు. మిద్యానీయుల చేతికి మమ్మల్ని విడిచిపెట్టేశాడని చెప్తూ వస్తున్నాడు. కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించమని చెప్పెను. దేవుడే తనను బలపరిచినప్పటికీ కుంటి సాకులు చెప్పడం మనము ఇక్కడ చూస్తున్నాము. ఒకప్పుడు మనం కూడా పిరికివారుగా ఈ లోకంలో ఉన్న వాటి కొరకు మనం భయపడుతూ వచ్చాము. కానీ ఈ లోకంలో ఉన్న వాటి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. కుంటి సాకులు చెప్పుట మానుము, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలనన్న వాగ్దానము చేపట్టుము, ఆయన పక్షమున నిలువబడుము. నిన్ను నిలువబెట్టుకుని గొప్ప కార్యాలు చేస్తాడు. నీకు తోడయున్న దేవుడు, శత్రువుల మీద విజయాన్నిచ్చు దేవుడు ఆయనే. కాబట్టి ఆయన స్తుతి.